Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మొదటి క్రిస్మస్లో ఏం జరిగింది అంటే, ప్రజెంట్ మనం కొన్ని వేల సంవత్సరాల తర్వాత క్రిస్మస్ వేడుకలు చేసుకుంటూ ఉన్నాం కాబట్టి చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటూ ఉన్నాం. అసలు మొట్టమొదటి క్రిస్మస్ అంటే నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన సందర్భంలో, ఆ పుట్టిన సమయంలో ఏం జరిగింది అనేటువంటి విషయాలు మనం బైబిల్ ద్వారానే ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త రెండో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాల వరకు నేను చదువుతున్నాను, మీరు శ్రద్ధగా వినాలి. వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ఆ జ్ఞానులు తనను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములో దాని సకల ప్రాంతంలోనూ రెండు సంవత్సరాలు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. అందువలన రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదన ధ్వనియు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనలకయుండెను అని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడిన వాక్యము నెరవేరెను. చూద్దామా యిర్మీయా గారు ఎక్కడ చెప్పారో ఈ యొక్క మాట. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పదిహేను వచనం. యెహోవా ఇలాగు సెలవిస్తూ ఉన్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వని వినపడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకున్నది. ఇది యిర్మీయా గారు చెప్పిన మాట నెరవేర్చబడింది అని చెప్పి మత్తయి సువార్త రెండు పదహారులో మనం చూస్తూ ఉన్నాం. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, జాగ్రత్తగా గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున వాక్యం ద్వారా, లేఖనాల ద్వారా అనేకమైనటువంటి అమూల్యమైన సత్యాలని మనకు నేర్పిస్తూ ఉన్నాడు. దయచేసి ఒక పెన్ పేపర్ దగ్గర పెట్టుకుని ఈ యొక్క సత్యాలు మీరు స్వీకరించినట్లయితే చాలా మంచిది. ఇక్కడ జ్ఞానులందరూ కూడా దేవుణ్ణి దర్శించాలి. జ్ఞానులు దర్శించేటువంటి సమయానికి యేసుప్రభువారు జన్మించి చాలా నెలలు కాదు సంవత్సరాలు అయి ఉండొచ్చు. జ్ఞానుల గురించి మనకి ఎక్కువ తెలియదు. ఆ నక్షత్ర శాస్త్రాన్ని ఎరిగినటువంటి ఒక గుంపులో మరి జ్యోతిష్కులుగా ఉన్నారు. జ్యోతిష్కానికి ప్రాధాన్యత ఇవ్వడానికి ఇది జరగలేదు. జ్ఞానులు రాజుని వెతుకుతూ ఉన్నారు. కొంతమంది తమ మిత్రుల వలనే కాకుండా శత్రుల వలన కూడా గుర్తించబడతారు. గమనించాలి. కొంతమంది మనం ఎక్కడున్నామో చెప్పడానికి కొంతమంది మిత్రులు మన గురించి చెప్తారు, కానీ శత్రువులు కూడా కొన్ని కొన్నిసార్లు మన ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటుంటారు. ఈ విషయం మీకు బాగా తెలుసు, ఊర్లో అట్లా జరుగుతుంటుంటుంది. అంటే కొంతమంది మిత్రుల వల్ల కాకుండా శత్రువుల వల్ల కూడా గుర్తింపు వస్తుంది, గుర్తించబడతారు. అది మంచికో చెడుకో. సరే, ఇలాగా హేరోదు అటువంటి వారిలో ఒకడనమాట.
ఆయన్ని చంపే విషయంలో మరి యేసుప్రభుని గుర్తించాలి, వెతకాలి, కనుగొనాలని ఆశతో ఎదురు చూస్తున్నాడు. ఎందుకనంటే ప్రేమతో కాదు, ఆయన మిత్రుడు కాదు, శత్రువు అనమాట. అటువంటి గుంపులో ఉన్నటువంటి వాడే హేరోదు ఒకడు అనమాట. ఎలా చంపాలా యేసుప్రభుని, ఎందుకంటే నా తర్వాత ఆయన రాజు అయిపోతాడు, ఆయన రాజు అయితే నాకు రాజ్యం ఉండదు అనేటువంటి వ్యతిరేకతతో ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే ఆయన్ని చంపే విషయంలో పొరపాటు లేకుండా చేసేందుకు రెండేళ్లలోపు వయసున్న పిల్లలందరినీ కూడా చంపించడం అవసరమని హేరోదు భావించాడు. ఖచ్చితంగా ఆ జ్ఞానులు నా దగ్గరకు వచ్చి వెళ్ళినటువంటి సమయాన్ని బట్టి ఆలోచిస్తే యేసుప్రభు వయసు ఇంత ఉంటుందని చెప్పి ఊహతోటి ఆయన ఏం చేశాడంటే ఆ సంవత్సరాల లోపల ఉన్న పిల్లలందరినీ చంపించేశాడు. అతని అహంకారం ఇంతింత కాదు. శిశువుగా ఉన్నటువంటి యేసును సంహరించాలనేటువంటి హేరోదు దుష్ట సంకల్పం వెనుక దేవునికి మానవునికి ఉన్నటువంటి యేసును సంహరించాలనేటువంటి దేవునికి మానవునికి గర్భశత్రువు అయినటువంటి సైతానుగాడు ఉన్నాడు. హేరోదు చేసే ప్రతి పనిలో హేరోదు మాత్రమే కాదు, ఒక మనిషి చెడు చేస్తున్నాడంటే ఖచ్చితంగా సైతాను వాడు వెనకాల ఉన్నట్టు, ఒక మనిషి మంచి చేస్తున్నాడంటే ఖచ్చితంగా దేవుడు వాడిని వెనక ఉన్నట్టు అనమాట. సో ఈరోజు మీరు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా అనేటువంటి దాన్ని బట్టి ఆలోచన చేయండి ప్రియులారా. హల్లెలూయా. సో ఈ రోజున మనం మంచి కోసం ప్రోత్సహించబడుతున్నామా చెడు కోసం? హేరోదు మరి చిన్న బిడ్డలను చంపాలనుకున్నాడంటే ఎంత దుష్ట ఆలోచన. ఆ దుష్టుని యొక్క ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? దుష్టుడైన సైతాన్ గాడి నుంచే వస్తుంది అనమాట. కాబట్టి హేరోదు దుష్ట సంకల్పం వెనకాల దేవునికి మానవునికి గర్భశత్రువు అయినటువంటి సైతాన్ గాడు ఉన్నాడు. సాతాను అబద్ధికుడు, నరహంతకుడు. యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగులో ఉంది. హేరోదు అట్లే అంటున్నాడు. హేరోదు నూతనంగా పుట్టినటువంటి రాజును ఆరాధించే కోరిక కలిగినట్లు నటించాడు. కాబట్టి అబద్ధం. అబద్ధం ఎవరిది? సైతాన్ గాడిది. మత్తయి సువార్త రెండు ఎనిమిదిలో మీరు చూడొచ్చు. అది జ్ఞానులకు అబద్ధం చెప్పాడు, కానీ వాస్తవంగా ఆయన చంపదలిచాడు. యేసుప్రభుని చంపాలనుకున్నాడు. అది అతని ఆగ్రహం అనమాట. అహంకారానికి రుజువు. ఆయన శిశువుగా మరణిస్తే మానవులకు రక్షణ కలగదు అని సైతాన్ గాడి ఆలోచన అయితే, హేరోదుకి ఎటువంటి ఆలోచన వచ్చింది? ఆయన ఉంటే నేను రాజు అవనని. ఆయన శిశువుగా మరణించడం దేవుని సంకల్పం కాదు. దేవుని సంకల్పం నెరవేరకుండా మానవులు రక్షణ పొందకుండా అడ్డుపరిచేది సైతానుగాడు, వాడి యొక్క కుయుక్తి అనమాట. సైతానుడు ఎంత ప్రయత్నించినా కానీ రక్షణ పొందకుండా మరి వాని యొక్క తంత్రాలను లయపరిచి దేవుడు తన సంకల్పాన్ని నెరవేర్చాడు. మానవులు రక్షించబడకూడదని వేసినటువంటి ప్రణాళికలని లయం చేసి ఏదైతే దేవుని యొక్క ఉద్దేశం ఉందో అదే నెరవేర్చాడు.
హేరోదు మరి ఆ యొక్క ఆలోచనలు, దురాగతాలు ఇన్నన్ని కాదు ప్రియులారా. దేవుని ఎడల కనపరిచినటువంటి తన ధిక్కారంతో, మొండితనంతో సిగ్గుమాలిన వాడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువు ఎక్కడ పుట్టాడు అని యూదులు నాయకులను అడిగి దేవుని చేత అభిషేకించబడి భూలోకానికి పంపబడినటువంటి మెస్సయ్యను అంతమొందించడానికి ప్రయత్నించాడు. ఈ హేరోదును ఫరో రాజుతో పోల్చవచ్చు. ఎందుకనంటే ఐగుప్తులో ఇజ్రాయేలుకు జన్మించినటువంటి మగ శిశువులందరినీ కూడా హతమార్చడానికి ప్రయత్నించిన ఫరోతో పోల్చవచ్చు. నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై పదహారు వచనాలు, ఇరవై రెండు వచనం మీరు చదవచ్చు. నీతిమంతులైనటువంటి అతని తల్లిదండ్రుల ద్వారా దేవుడు మోసేను కాపాడాడు. నిర్గమకాండం రెండో అధ్యాయం మొదటి పది వచనాలు చదవచ్చు. హెబ్రీ పదకొండు ఇరవై మూడులో కూడా మీరు చూడవచ్చు. అదేవిధంగా దేవుడు యోసేపును కాపాడి సంరక్షించడానికి అతని తల్లిదండ్రులైనటువంటి యోసేపును మరియను వాడుకున్నాడు. ఈ రెండు సందర్భాల్లో అమాయకులైనటువంటి అనేక మంది శిశువులు మరణించారు. గమనించాలి, పాత నిబంధనలో యోసేపు మరణం, కొత్త నిబంధనలో యేసుప్రభు మరణం. పాత నిబంధనలో యోసేపు, కొత్త నిబంధనలో సారీ పాత నిబంధనలో మోసే, కొత్త నిబంధనలో యేసు. ఈ వీరిద్దరు కూడా చాలా మరి వాళ్ళ పుట్టుక అనేక మంది పిల్లల మరణానికి కారణమవుతుంది. హేరోదు కాలంలో వధించబడినటువంటి పిల్లల విషయమై అగస్టిన్ భక్తుడు ఈ పిల్లలు హతసాక్షులైనటువంటి ఆయన పుష్పములు అన్నాడనమాట. ముఖ్యంగా సమస్త మానవుల రక్షణ కొరకు మరణించడానికి దైవ సంకల్పం ప్రకారం నియమించబడినటువంటి ఆయన క్షేమం కోసం బెత్లెహేములో ఉన్నటువంటి శిశువులంతా కూడా మరణించారు. వింటున్నారా? యేసుక్రీస్తు ప్రభువారు వాస్తవానికి చనిపోవడానికే జన్మించాడు. అందుకే ఆయన జన్మ ఆరంభంలోనే మరణ మృదంగం ఆరంభమైంది. యేసుక్రీస్తుని చంపాలనుకున్నటువంటి హేరోదు రా హేరోదు యేసుక్రీస్తుని చంపలేకపోయాడు. బెత్లెహేములో గొప్ప వధ జరిగింది. వేల మందిని తన జీవితంలో హత్య చేశాడు. కానీ చాలా ప్రాముఖ్యమైన వ్యక్తిని మాత్రం ఏమీ చేయలేకపోయాడు. హేరోదు రక్తదాహం, క్రూరత్వం కలిగినటువంటి వాడు, ప్రపంచ నాశనానికి మూలపురుషుడు. జ్ఞానుల రాక ఫలితంగా హేరోదు మిక్కిలి కలవరపడ్డాడు. యూదుల గుంపులోనే మరొక రాజున్నాడన్న విషయం అతనికి మనశ్శాంతి లేకుండా చేసింది. హేరోదు రాజభవనంలోనే ఒక గూడు పుటానే ఉంది. క్రూరత్వం, నియంతృత్వం, దుష్టత్వం, కుతంత్రం వెరసి ప్రత్యర్థులను నిర్మూలించడానికి కత్తిని, శక్తిని ఉపయోగించడం అతి సామాన్యం. హేరోదు యొక్క నిరంకుశతత్వాన్ని ఎన్నో సంఘటనల్ని ఆనాటి ప్రజలు కళ్ళారా చూశారు. నోరు విప్పి అడిగితే ఘోరాతి ఘోరమైనటువంటి పరిణామాలు ఏర్పడవచ్చని ప్రజలు భయపడ్డారు. అదొక ఉన్మానంతో కూడినటువంటి రక్తపాతం, ఫలితం కన్నీళ్ల పర్యంతం. హేరోదు కాలంలో ఉన్నటువంటి మారణ హోమాల్లో తరచుగా అనేక మంది బొత్తిగా అమాయకులైన వారు నాశనమైపోయారు. అతనికి యేసు ఒక అవాంఛనీయమైనటువంటి వ్యక్తి. ఆయన సింహాసనాన్ని ఎవరో ఒకరు అన్యాయంగా ఆక్రమించుకుంటారని భయపడుతున్నాడు. అదుపులేనటువంటి ఈ పరిపాలకుడు సఫలచిత్తుడై అనవసరంగా అకస్మాత్తుగా ఆగ్రహవేశం పొందుతూ హత్యాకాండకు పాల్పడటంలో మరి ప్రసిద్ధిగాంచేవాడ ప్రసిద్ధిగాంచిన వాడని పెద్దలు అంటూ ఉంటుంటారు. యోహాను సువార్త ఒకటి పదకొండులో, యెషయా యాభై మూడు మూడు నుంచి తొమ్మిది, యోహాను సువార్త ఏడు ఐదు, మొదటి కొరింథీ పదిహేను ఏడు ఈ యొక్క వచనాలను మీరు గమనిస్తే ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. ప్రియులు గమనించాలి, ఇప్పుడులాగా మనం యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక వేడుకను క్రిస్మస్ అని చెప్పి ఎంతో ఆనంద సంతోషాలతో గడుపుతూ ఉన్నాం. కానీ అలనాడు అంగలార్పు వినపడ్డది, రామాలో అంగలార్పు. అసలు ఈ రామా అనేటువంటిది భౌతికంగా మనం గమనిస్తే యెరూషలేం మనందరికీ తెలుసు కాబట్టి యెరూషలేముకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉత్తరంగా ఆ బెన్యామీను ప్రాంతంలో రామా అనేటువంటి పట్టణం ఉంది. యెహోషువ గ్రంథం పద్దెనిమిది ఇరవై ఐదులో మీరు చదవచ్చు, ఇది బైబిల్లో ఉంది. ఇది బెన్యామీనీయుల యొక్క స్వాచ్యం అన్నమాట. గమనించినట్లయితే ఇది బెన్యామీనీయుల యొక్క స్వాచ్యం. ఇజ్రాయేలు దేశ భూభాగం విభజించబడ్డప్పుడు ఈ బెన్యామీను వంశస్థులు యూదాలో నిలిచిపోయారు. మొదటి రోజులు పన్నెండు రెండు ఇరవై మూడు వచనాలు మీరు చూడొచ్చు. యాకోబు బెత్లెహేము వెళ్ళడానికి బేతేలు నుంచి బయలుదేరిన సమయంలో తన ప్రియాతి ప్రియమైనటువంటి భార్య రాహేలు ఒక కుమారుని కని మరణించినప్పుడు, అలా మరణిస్తూ ఉన్నప్పుడు ఆమె ఆ కుమారునికి బెనోని అంటే దుఃఖపుత్రుడు అని నామకరణం చేసింది. అయితే యాకోబు ఆ కుమారునికి బెన్యామీను అంటే కుడి చేతి పుత్రుడు అని పేరు పెట్టాడు. ఈ రెండు పేర్లు కూడా యేసుక్రీస్తుకు సంబంధించినటువంటివి. యేసు దుఃఖాక్రాంతుడు, యెషయా గ్రంథం యాభై మూడు మూడు. రెండవది దేవుని కుడి చేతి పక్కన కూర్చున్నాడు, హెబ్రీ ఒకటి నాలుగు ఏడు ఇరవై ఐదు ఏడు యాభై ఆరు. రాహేలు సమాధి రామా పట్టణానికి సమీపంలో ఉంది. ఆదికాండం ముప్పై ఐదు పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు, మొదటి సమూయేలు పది రెండు మీరు చూడొచ్చు. రాహేలు అనగా ఆడుగొర్రె. రాహేలు అనేటువంటి ఆ యొక్క పేరుకు అర్థం ఏంటంటే ఆడు, ఆడ కాదు, ఆడు గొర్రె అని అర్థం. బెన్యామీను తల్లి రాహేలు, ఎఫ్రాయిముకు నానమ్మ. యాకోబు రాహేలు జ్ఞాపకార్థమై ఒక స్తంభాన్ని నిలిపాడు. వింటున్నారా? దేవుని ప్రజలైనటువంటి ఇజ్రాయేలీలు బబులోను చెరకు వెళుతున్నటువంటి ఎక్కువ మంది మరి రాహేలు సమాధి ప్రక్కగా వెళ్ళుంటారు. రాజదేహ సంరక్షకుల అధిపతి అయినటువంటి నెబూజరాదాను యెరూషలేములో నుండి యూదాలో నుండి బబులోనుకు చెరగా కొనుపోబడిన బందీ జనులందరిలో నుండి సంకెళ్ల చేత కట్టబడినటువంటి యిర్మీయాను తీసుకొని రామాలో నుండి పంపివేయగా, అంటే యిర్మీయా గ్రంథం నలభై అధ్యాయం ఒకటో వచనంలో ఈ యొక్క మాటలు రాయబడి ఉన్నాయి. వధించబడిన లేక చెరగొనిపోబడినటువంటి వారి పిల్లల గురించి అంగలారుస్తున్నటువంటి ఇజ్రాయేలీల దేశపు తల్లులకు ప్రతినిధిగా యిర్మీయా దుఃఖించాడు. కలిసినటువంటి దుఃఖాన్ని గురించి ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది ఈ యొక్క వచనాలను మత్తయి సువార్త రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఎత్తిరాశాడనమాట. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత బెత్లెహేం దాని పరిసర ప్రాంతాల్లో ఉన్న చిన్న పిల్లలందరినీ వధించిన విషయాన్ని సూచిస్తుంది. అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి భవిష్యత్తు వాక్యాల్లో కొన్నింటికి ఒకటి కంటే ఎక్కువ నెరవేర్పులు లేక అన్వయింపులు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. యిర్మీయా చేత ప్రత్యేకమైనటువంటి చిహ్నంగా ఉపయోగించబడింది. ఇది అచ్చం ఎలా ఉందంటే హేరోదు మహారాజు తన మగపిల్లల్ని వధిస్తున్నటువంటి వధిస్తున్నప్పుడు ఆ తల్లులు ఏడ్చినటువంటి ఏడ్పులా ఉందన్నమాట. యాకోబు బెత్లెహేమును ఒక మరణ స్థలంగా చూచాడు. కానీ యేసు పుట్టుక దానిని జ సజీవ స్థలంగా మార్చేసింది. ఆయన రాకడ వలన ఇజ్రాయేలులకు ఆత్మీయమైనటువంటి విమోచన కలిగింది. భవిష్యత్తులో దావీదు సింహాసనం మరియు రాజ్యము స్థిరపరచబడుతుంది. ఇజ్రాయేలు యొక్క మరి దుఃఖపుత్రుడు ఒక దినాన కుడి చేతి పుత్రుడయ్యాడు. ఆమేన్. ఆదిమ క్రిస్మస్ సంతోషాన్ని దిగమింగి మరి విషాదాన్ని మిగిల్చింది. వింటున్నారా? ఆదిమ క్రిస్మస్, మొట్టమొదటి క్రిస్మస్ యేసుప్రభు రియల్గా పుట్టినప్పుడు సంతోషాన్ని దిగమింగి విషాదాన్ని మిగిల్చింది. క్రిస్మస్ పండగలో కన్నీళ్ళేంటంటున్నారా? ఎస్, అన్ని సంగతుల్ని ధ్యానం చేస్తాం, కానీ ఈ విషయాన్ని మనం ధ్యానం చేయం. క్రిస్మస్ అంటే సంతోషం, ఆనందం అనుకుంటాం, కానీ మొట్టమొదటి క్రిస్మస్లో ఆనందం అనేది లేదు. అంతా విచారం, అంతా దుఃఖం, అంతా ఆందోళన. ప్రియులు గమనించాలి. మనం గమనించినంత వరకు ఇంతవరకు ఎవరు కూడా ఈ విషయాన్ని పెద్దగా ప్రస్తావించి ఉండకపోవచ్చు. క్రిస్మస్ అంటే సంతోషమే, కానీ క్రిస్మస్లో, మొట్టమొదటి క్రిస్మస్లో రోదన, కన్నీళ్లు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. క్రిస్మస్ ఆనందం అంతా కన్నీళ్లమయమైపోయాయి. ఎందుకు ఈ విషాదం? విషయం బైబిల్లో పేర్కొనబడింది. అవును, గుండె పగిలినంత క్రూరత్వం, సంతోషం ఎక్కడా? కారణం పాపంతో నిండినటువంటి మానవుని హృదయం. ఇది సాతానుగాడి యొక్క హృదయం ఆ అమాయకులను అంతమొందించింది. హంతక హృదయం, ఒక హిట్లర్ హృదయం, ఒక సద్దాం హుస్సేన్ హృదయం, ఒక బిన్ లాడెన్ హృదయం, పాశవిసక మరి పాశవిక హృదయం, ఒక అంధకార హృదయం, గుడ్డితనం. క్రీస్తు నెరిగని ఎవని హృదయమైనా గుడ్డిదే. ప్రియులారా గమనించాలి. Helen Keller, the only real blind person at Christmas time, is the one who has no Christian Christmas joy in his heart. Helen Keller ఏమందంటే, ఈ క్రిస్మస్ కాలంలో నిజమైన గుడ్డివాడు ఎవడంటే తన హృదయంలో క్రిస్మస్ అనగా క్రీస్తు ఆనందం లేనివాడే. పాపమున్న హృదయంలో సంతోషం ఉండదు, అంగలార్పు, రోదన ధ్వని, ఏడ్పు ఉంటాయి. ఇక్కడ మనం కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే, నెంబర్ వన్, ఇతడు మహా హేరోదు. బెత్లెహేము సకల ప్రాంతాల్లో రెండు సంవత్సరాలు మొదలుకుని తక్కువ వయసు గల మగ పిల్లలందరినీ వధించాడు. మత్తయి సువార్త రెండు పదహారులో.
ఇతని కుమారుడు హేరోదు, అంతిమ చతుర్థాధిపతి అయిన హేరోదు బాప్తిసమిచ్చి యోహాను తలగొట్టించాడు. మత్తయి సువార్త పదకొ పద్నాలుగు ఒకటి పది వచనాలు చదువుకోవచ్చు మీరు. ఇతని మనవడు హేరోదు అగ్రిప్ప యాకోబును ఖడ్గంతో చంపించిన ప్రభు దూత చేత మొత్తబడి పురుగులు పడి చనిపోయాడు. అపోస్తలుల కార్యములు పన్నెండు ఒకటిలో చూడొచ్చు, ఆరు ఇరవై మూడు వచనాలు చూడొచ్చు. వీరందరూ కూడా నరహంతకులే. అందువలననే రామాలో అంగలార్పు వినపడింది. వింటున్నారా? యుద్ధ మహారోదన ధ్వనిలాగా వినపడింది. ఈ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, క్రిస్మస్ అనేది ప్రేమ సందేశాన్ని పంచుకునే సందర్భం. ఈ యొక్క వాస్తవాన్ని మనం జరుపుకోవడం ద్వారా, ఈ యొక్క ఉత్సవాన్ని, ఈ యొక్క పండగను మనం జరుపుకోవడం ద్వారా ఎంతోమంది సంతోషిస్తూ ఉన్నారు, ఎంతమంది ఏడుస్తున్నారు. ఈనాటి మరి యొక్క బేవత్సాన్ని పిల్లలను పోగొట్టుకున్నటువంటి తల్లులు తండ్రులు ఎంతమంది కన్నీళ్ళు విడిచుంటారో కదా. అతడు చంపిన వారిలో చాలా ప్రాముఖ్యులు వీరు. తన బావమరిదిని చంపాడు, తన అత్తగారు అలెగ్జాండ్రియాని చంపాడు, తన భార్య మేరియాని చంపాడు, తన కుమారుడు అలెగ్జాండర్ని చంపాడు, మరి యొక్క కుమారుడైన అరిస్టోస్ను చంపాడు. అతడు ఒక గొప్ప హంతకుడు. అది అతని స్వభావం. అతని కుమారులు అతన్ని త్రోసివేయడానికి ప్రయత్నించారని పన్నాగాలు పన్నారని చెప్పి వారిని చంపాడు. వీరు అతని మొదటి భార్య కుమారులు. అతడు నలభై ఒకటి సంవత్సరాలు పరిపాలించాడు. భార్యని చంపేటప్పటికి హేరోదుకి నలభై నాలుగు సంవత్సరాలు. తన భార్యని చంపేసేటప్పటికి హేరోదు వయసు ఎంత తెలుసా? Forty four years. ఈ విధంగా తనకు వ్యతిరేకంగా ఉన్న కుమారులను చంపేశాడు, భార్యని చంపేశాడు, అందరినీ చంపుకుంటూ వచ్చేసాడు హేరోదు రాజు. ఇది గమనించాలి ప్రియులారా. హేరోదు మరణం గురించి మనం చూసినట్లయితే హేరోదు తన అధికారానికి ఎవరైనా సరే అడ్డు వస్తారనేటువంటి సంగతి అనుమానం వస్తే చాలు, తెలియటం కాదు, అనుమానం వస్తే వారిని వెంటనే చంపి పడేసేవాడు. హేరోదు ఎవరిని నమ్మడో. హేరోదు మరణించేటప్పటికి వయస్సు డెబ్బై సంవత్సరాలు. ప్రఖ్యాత బైబిల్ చరిత్రకారుడు జోసెఫ్ జోసెఫస్ ప్రకారం హేరోదు బహుఘోరంగా మరణించాడు. పేగులన్నీ కుళ్ళు పడిపోయాయి, అవయవాలన్నీ కుళ్ళిపోయినందువలన పురుగులు పడ్డాయి, శరీరంలో ఎడ తెరుపు లేనటువంటి గాయాలు, అతన్ని సమీపించిన వారికి ఊపిరి సలపనీయనంత దుర్గంధం కంపుతో నిండి ఉన్నాడంట. హేరోదుకు పిచ్చి పట్టిందంట. లోకానికి దురవస్థను కలుగజేసిన దుర్మార్గుడైనటువంటి వానికి ఇది సముచితమైన అంతమే. తాను మరణించినప్పుడు యూదులు ఏడవటానికి బదులుగా సంతోషిస్తారని చెప్పి హేరోదుకు ముందుగానే తెలిసి యూదుల నాయకులందరినీ ప్రాచీన కాలంలో గ్రీకు రోమన్ దేశాల్లో రథాలు, గుర్రాలు, పందాలు నిర్వహించేటువంటి అంధకార క్రీడారంగంలో బందీలుగా ఉంచాలని చెప్పి ఆజ్ఞాపించాడు. వారికి పుష్టికరమైనటువంటి భోజనం పెట్టాలని, అడిగిన వారికి అవసరమైనటువంటి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయాలని చెప్పి ఆజ్ఞాపిస్తూ అతని మరణ వార్త ప్రకటింప ప్రకటించబడగానే వారందరూ ఉరి తీయబడాలని ఆజ్ఞాపించాడు. ఎంత గొప్ప పైశాచికమైనటువంటి చర్య ఇది. అతడు చేసినటువంటి అతడు వేసినటువంటి పైశాచికమైనటువంటి ప్రణాళిక ఫలించలేదు. యూదా నాయకులను హతమార్చడానికి ఏర్పరిచినటువంటి ఇద్దరు కిరాయి సైనికులు ఎవరో కాదు, హేరోదు యొక్క సొంత సహోదరి సలోమి, ఆమె భర్త అలెక్సై. చెరసాల ద్వారాలు తెరిచి బందీలుగా బంధించబడిన యూదా నాయకులందరినీ స్వేచ్ఛగా విడిచిపెట్టారు. హేరోదు రాజు మరణించినప్పుడు అతని కుమారులలో ఒకడు రాజుకు చేయాల్సిన ఘనమైన అంత్యక్రియలు తన తండ్రికి చేయడానికి శ్రద్ధ వహించాడు. హేరోదు దేశం, ఆ హేరోదు గారి యొక్క దేహం అంటే ఆ శరీరం అంతా కూడా ఊదా రంగు బట్టతో చుట్టబడింది. తలపై బంగారు కిరీటం ఉంచబడింది. అతని చేతిలో ఒక గట్టి బంగారు రాజదండం ఉంచారు. భూస్థాపన నిమిత్తమైనటువంటి అతని దేహము మరి ఉంచబడినటువంటి శవపేటిక మేలిమి బంగారంతో చేయబడి లోపల వెలుపల ఆ లోపల వెలగల రాళ్లతో మరి పొదిగించబడింది. శవపేటిక చుట్టూ అసంఖ్యాకమైనటువంటి తన కుటుంబ సభ్యులు, ఘనతకెక్కినటువంటి తన సైనికులు సర్వసైన్యం చేత మరి చుట్టుముట్టబడింది. దారి పొడుగు ఐదు వందల మంది బానిసలు పరిమళ తైలాలు చల్లుతున్నారు. అతని భౌతిక కాయం యెరికో నుండి బెత్లెహేముకు నైరుతి దిశగా మూడు మైళ్ళ దూరంలో హెరోడియోను వరకు మోసుకుని వెళ్ళారు. హెరోడియోను అత్యంత వ్యయంతో వేసవి కాలంలో రాజవంశీయులు విడిది గృహంగా నిర్మించబడ్డ మందిరం అన్ని వసతులతో అన్ని వసతులతో రాజకుమారులకి వారి అతిథులకు వేరు వేరు గదులు అందులో ఉన్నాయి ప్రియులారా. వేడి నీళ్లు, చన్నీళ్లు, కొలనులు రోమన్ కట్టడాలను అనుసరించి నిర్మించారు. చెరువులే వేడి నీళ్లు చలినీళ్ళతో కూడినటువంటివి ఉంటాయంట. వాటి చుట్టూ ఉద్యానవనాలు ఉన్నాయి. యుద్ధంలో విజయానికి గుర్తుగా హేరోదు యొక్క రాజమందిరాన్ని నిర్మించాడని చెప్తారు. హేరోదు తన మనసులో మరో స్వార్థ బుద్ధితో ఈ రాజమందిరం కట్టించాడని అంటారు. శాస్త్రజ్ఞుల నుండి సేకరించిన సమాచారం ఆధారంగా ఇది నిర్మించాడని కొందరి ఊహ. మత్తయి సువార్త రెండు నాలుగు నుంచి ఆరు వచనాలు. ఇజ్రాయేలును ఏలబోవు రాజు బెత్లెహేములో జన్మిస్తాడని మీకా ప్రవచనం హేరోదుకు తెలుసు. ఇజ్రాయేలుల రాజు తన మందిరంలో అనగా తన వంశంలోనే జన్మించాలని అతని కోరిక. అయితే మన తండ్రి అయినటువంటి దేవుని ప్రణాళిక వేరు. హేరోదు చేత నిర్మించబడిన అనేక భోగభాగ్యాలతో నిండినటువంటి ఆ యొక్క దర్గాలలో అంటే కోటలలో అదొకటి. అనేక సంవత్సరాల తర్వాత ఇజ్రాయేలు పురావస్తు శాస్త్రజ్ఞులు త్రవ్వకాలు చేపట్టి హేరోదు సమాధిని అతని శిలా నిర్మాణ శవపేటికను కనుగొన్నారు. శిలా నిర్మిత శవపేటిక పగలగొట్టబడింది. అతని అస్థి పంజరం తొలగించబడింది. అప్పటికే విలువైనటువంటి వస్తువులు లూటీ చేయబడ్డాయి. క్రీస్తు లేని జీవితం, క్రీస్తు నేరుగని మరణం ఎలాంటిది ఎలాంటిదైతేనేంటి ప్రియులారా, అదెంతో శోచనీయం. కాబట్టి ఈ రోజున ఇన్ని విషయాలు విన్నటువంటి మన విశ్వాసులకి ఏమైనా సందేశం ఉందా? విశ్వాసులుగా మనమంతా నేర్చుకోవాల్సింది ఏమన్నా ఉన్నదా అంటే ఈ రోజున ఖచ్చితంగా ఒక పాఠాన్ని మనం నేర్చుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. చూద్దాం, విశ్వాసులంగా మరిన్ని విషయాలు తెలుసుకున్నటువంటి మనం ఏమి నేర్చుకోవాలి, ఏమి స్వీకరించాలి? ఈ యొక్క సమయంలో మనం గొప్ప కార్యాలు మనం చూడాలి. విశ్వాసులకు సందేశం ఏంటంటే ప్రియులారా, ఎక్కువ శాతం ప్రజల యొక్క శాంతి మన చేతుల్లోనే ఉంది. వింటున్నారా? ఎక్కువ శాతం ప్రజల యొక్క శాంతి మన చేతుల్లోనే ఉంది. అందుకే ఎవరిని ఏడిపించకూడదు. ఈ క్రిస్మస్ శుభదినాల్లో రెండవ చెంప త్రిప్పమని చెప్పి, రెండో మైల దూరం వెళ్ళమని చెప్పి, అభ్యంతరాలను క్షమించమని, లోభమునకు ఎడముగా ఉండి ఒకరినొకరు ప్రేమించుకోవాలని చెప్పి ఈ క్రిస్మస్ అంతరార్థం. విశ్వాసుల మధ్య ఉన్నటువంటి ప్రతీకారం, కోపం, గర్వం తప్పనిసరిగా సరిచేయబడాలి. చాలామందికి తెలియదు కానీ కోపం, చిరాకు, నిరాశ, అసహ్యం, నిస్పృహ, ఒత్తిడి, అపరాధభావం, అభద్రతాభావం అభద్రతాభావం ఇవన్నీ కూడా అనారోగ్యమైనటువంటి వైఖరులు. ఎవరిని దుఃఖపెట్టకూడదు. హేరోదులా మనం అక్షరార్థంగా చిన్నపిల్లల్ని పసికందుల్ని చంపుతామని చెప్పి కాదు, కానీ సామెతల గ్రంథకర్త ఇలా అంటున్నాడు, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు. సామెతలు పన్నెండు పద్దెనిమిది. కాబట్టి మన నాలుకలు రకరకాలుగా ఇతరులను బాధించి ఏడిపించడానికి పదునైనటువంటి కత్తులు గుత్తిలా ఉంటాయి, కత్తులు గుత్తిలా ఉంటాయన్నమాట. కాబట్టి మన మాటలు ఇతరులని బాధ పెట్టినప్పుడు ఆటోమేటిక్గా మన సంబంధ బాంధవ్యాలు కూలిపోయాయి, తోటి వారిని గాయపరుస్తాయి. దేవునికి హేయమైనటువంటి అపఖ్యాతిని మూటగట్టుకున్నటువంటి ఏడు విషయాల్లో సామెతల గ్రంథం ఆరు పదహారు నుంచి పంతొమ్మిది వచనాలు ఇదొకటి అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే కొందరు పేరుకు మాత్రమే విశ్వాసులు, కొందరు క్రైస్తవులు పగ సాధించడంలో అధికులు. అవతల వ్యక్తి పేరు ఎత్తితేనే సహించలేరు. వారికి ఇష్టం లేనటువంటి వ్యక్తి కనిపిస్తే చాలు ఊగిపోతారు. క్రైస్తవ సం క్రైస్తవ సంస్థల్లో కూడా ఇది స్పష్టంగా కనిపించడం బహువిచారం. బోధించేదానికి జీవించేదానికి పొంతన లేదు. ఇలాంటి మరి ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలకూడదు. ఇదేం భక్తో అర్థం కాదు. కానీ బోధ బోధే, జీవితం జీవితమే. మాటకు చేతకు పొంతన ఉండాలని మరి తెలియకనా కాదు, వేషధారణ జీవితం. మంచికి మంచి చేస్తే మానవత్వం, చెడుకు మంచి చేస్తే దైవత్వం.
ఒక మంచి మాదిరి మంచి సలహా కన్నా ఎక్కువ విలువైనది. పైవేషం మోసకరం. ఉదాహరణకి చికాగోలో ఉన్నటువంటి హోటల్లో ఇరవై రెండు ఆరు రెండు వేల రెండులో ఒక అంతర్జాతీయ ఫుట్బాల్ ఆటగాడు గదిలో చనిపోయాడు. అతడు యువకుడు, చురుగ్గా ఉండేవాడు, మంచి ఆరోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తిలా కనిపించాడు. వైద్య పరీక్షల్లో తేలింది ఏంటంటే గుండెకు రక్తం సరఫరా చేసే మూడు రక్తనాళాలు తొంభై శాతం మూసుకుపోయిందంటే ఎలాగా? గుండె పెరిగింది, ఒక రక్తనాళంలో రక్తం గడ్డకట్టింది. అతనిపై మీరు ఆలోచన చేసినట్లయితే అతను బాగానే ఉన్నాడు. అతని పై రూపం చూసి అందరూ కూడా అతని ఆరోగ్యం మంచిగా ఉందని భావించారు. పైవేషం చూసి చాలామంది మోసపోయారు. ఈ రోజుల్లో మరి బోధకుల్లో కూడా నర నరాల్లో పాపం గడ్డగట్టింది. అందుకే ప్రియులరా, మీరు గమనించినట్లయితే నర నరాల్లో ఈ యొక్క పాపం అనేటువంటిది గడ్డగట్టింది. అందుకే అవతల వారు కన్నీళ్లు విడుస్తుంటే కమ్మగా ఆనందిస్తూ ఉన్నారు. ఇలాంటి వారిని ఏమనాలి? బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను పదహారు వచనాల్లో దేవుని వాక్యం సెలవిస్తుందంటే మనం చదువుదాం ప్రియులారా. మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడు గాని శపించవద్దు. సంతో సంతోషించు వారితో సంతోషించుడి, ఏడ్చువారితో ఏడువుడి, ఒకనితో ఒకడు మనస్సు కలిగి ఉండుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వేషధారుల గురించి ఆసక్తికరమైన విషయం. ఉదాహరణకి ఒక సంఘంలో రెండు ఇంటి పేర్లు ఉన్నవారు ఉన్నారు. ఒక ఇంటి పేరు వారు ప్రార్థన చేస్తే రెండో ఇంటి పేరు వారున్న మరి ఆ పేరున్న వారు పాట పాడతారు. వింటున్నారా? ఒక ఇంటి పేరు వారేమో ప్రార్థన చేస్తారు, ఒక ఇంటి పేరు వారేమో ప్రార్థన పాట పాడతారు అన్నమాట. ఒక ఇంటి పేరు వారేమో ఆరాధనా వర్తమానం అంటే బల వర్తమానం ఇస్తే, రెండో ఇంటి పేరు వారు వాక్య కూడికలో మాట్లాడతారు. ప్రతి ఆదివారం ఇద్దరి ఘర్షణే, ఇద్దరికి ఘర్షణే. ఎంత సిగ్గుచేటు! తీవ్రవాదుల్లా పోట్లాడుకుంటారు. వారి నైజం, ఘర్షణ, కుయుక్తి, వాదోపవాదాలు, అర్ధరహితమైనటువంటి ఆరాధన, ప్రజల పరిహాసానికి గురైనటువంటి జీవితాలు, వారి సేవ. కాబట్టి ప్రజల ప్రవర్తనను చెరిపేటువంటి దుష్ట అలజడి. ఇట్లాంటి సంఘాలను ప్రభు ఎంత ఓర్చుకుంటున్నాడో కదా. వీరు హేరోదుకు సన్నిహితులు కాక మరేమవుతారు? వేషధారుల ముగింపు హేరోదు ముగింపులా ఉన్నా ఆశ్చర్యపడనక్కర్లేదు. వేషధారులారా మారండి, బ్రతుకులు మార్చుకోండి, మారి ప్రకటించండి. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, మొదటి క్రిస్మస్లో కన్నీళ్ళు.
అలాగని ఇప్పుడు కన్నీళ్ళు కార్చమని కాదు, కానీ ఈరోజు నుంచి మనం మరి గుర్తు చేసుకోవాలి, మన మూలాలు మర్చిపోకూడదు. ఇప్పుడు అనుకున్నంతగా అప్పటి క్రిస్మస్లో సంతోషం ఉందనుకుంటున్నారా? మొట్టమొదటి క్రిస్మస్లో అంగలార్పు, రోదన, వేదన, కన్నీళ్ళు, అనేక మంది జీవితాలు త్యాగం చేయబడ్డాయి. యేసుప్రభువారు పుట్టినవాడు అనేక మంది బిడ్డలు చనిపోయారు, హతసాక్షులయ్యారు, అనేక తల్లులు రోధించారు. కాబట్టి ఈ రోజున మనం సంతోషించగలుగుతున్నాం. ఈ యొక్క సత్యాన్ని తెలుసుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.